అందరికి నమస్కారం. ఈరోజు వచ్చేసరికి మీకు పైతనీ శారీస్ అండి. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉండేటటువంటి పైతనీ శారీస్. క్వాలిటీ పరంగా ఆలోచించద్దండి, క్వాలిటీ పరంగా చాలా బాగుంది. ప్రజెంట్ బ్లౌజెస్ ఇది జస్ట్ ఒక బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే, పైతనీ డిజైన్ ఉన్నటువంటి బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే మార్కెట్లో చాలా అంటే చాలా ఉందండి. ఇది వచ్చరికి ఇలాగ మనకి మీకు కనిపిస్తుందా, చిన్న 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 పోగుల్లాగా ఇలా రావడం వల్ల ఈ ప్రైస్కి వచ్చింది. లేకపోతే ఈ ప్రైస్కి కూడా ఏం రావు. మినిమం 1100 1200 మనం మిస్టేక్స్లో అమ్మితే. ఇక ఫ్రెష్లో అంటే 2000 ఉంటుందండి. పైకి పట్టుకోరా, చాలా బాగుందండి క్వాలిటీ. అసలు ఆలోచించద్దండి, నిజంగా చెప్తున్నాము, క్వాలిటీ ఆలోచించద్దు. శారీ లోపల నుంచి నేత అండి, తయారైనటువంటి బార్డర్ కాన్సెప్ట్ ఇది, అటాచ్డ్ కాదు. శారీ లోపల నుంచి నేత, చక్కగా మనకి బార్డర్ కాన్సెప్ట్. ఇది పళ్ళు and maroon colour blouse. Sari overall look సూపర్గా ఉంది. That light వెయిట్లో ఉంది. లెహంగాస్కి కుట్టించుకుంటారా, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా, శారీ వైజ్గానే ఉంచుకుంటారా, మీ ఇష్టం. బరువు లేదు, క్వాలిటీ తీసి పడేసేసేటటువంటి క్వాలిటీ కాదు. కాకపోతే బడ్జెట్ ఫ్రెండ్లీ, పాకెట్ ఫ్రెండ్లీ అంతే. 799 రూపాయలు. క్వాలిటీ గురించి ఆలోచించద్దు. గ్రీన్ కలర్ సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్. యాక్చువల్గా ఇది ముఖ్య కారణం ఏంటంటే కలర్స్ లేకపోవడం వల్ల కూడా మనకి రీజనబుల్ రేట్కి వచ్చినాయి, అది కూడా గమనించండి. సో డార్క్ గ్రీన్ అండి, ఎంత ఎక్సలెంట్ ఉందండి పళ్ళు. ఒక పళ్ళుని మనం కోట్లా కుట్టించి ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే పిల్లలకి అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు ఎంతలా రఫ్ అండ్ టఫ్ వాడేసినా కూడా చీర మరకైపోతుందేమో, లేకపోతే మనకి ఫ్రాక్ చింపేస్తారేమో అని ఆలోచన వద్దు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుంది. ఇది సిల్వర్ అండి. ఇదే కలర్లో 3 వేరియేషన్స్ ఉన్నాయి. ఇది డార్క్ మానికాయ పచ్చ, ఒకటి సిల్వర్ అండి, ఒకటి గోల్డ్. 799 అండి ప్రైస్ వచ్చి 799. రెండు ఉన్నాయి ఇందులో, రెండు చూపించాము. ఒకటి సిల్వర్ ఉంది, ఒకటి గోల్డ్ ఉంది. 799 ప్రైస్ అండి, free shipping. So green colour అండి, emerald green. So Rama green, sorry Rama green. ఇది కూడా అంతే, రిచ్ పళ్ళు, ప్రతి చీరకి రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్రతి చీర అంతేనండి, రిచ్ పళ్ళుస్, ప్లెయిన్ బ్లౌజెస్. బ్లూ కలరే బ్లౌజ్ ఇచ్చారు. శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. కలర్స్ లేకపోవడం వల్ల కూడా మనకి రీజనబుల్ వచ్చినాయండి, అంతేగాని క్వాలిటీ తీసి పడేయాల్సిన క్వాలిటీ కాదు. పర్ మీటర్లో కొనుక్కోవాలంటేనే మీటర్ 250 రూపాయలు ఉంటుందండి, తక్కువేమి ఉండదు. తక్కువలో తక్కువ చూసుకున్నా 250 రూపీస్ ఉంటుంది. సో చూసుకోవచ్చు మీరు. ఇదేం బ్లూ బార్డర్, ఇదేమో pink border. Each one sari pricing వచ్చేటికి 799. Black అండి, బ్లాక్ పైతనీస్ దొరకడమే కష్టము, దొరికినప్పుడు తీసేసుకోండి. ఇదిగోండి బ్లాక్ మెరూన్ కలర్ బార్డర్, ఓకేనా. 799 అండి ప్రైజింగ్, 799. ఇది ఇంకా బాగున్నాయండి. రాణి పింక్ పైన కింద సేమ్ ఇచ్చాడు. వీటికేమో పైన మునియా బార్డర్ కింద ఇలా ఇచ్చారు, దీనికేమో పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చారు. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బార్డర్ కూడా వేసుకుంటే మీకు ఇంత లెంత్ బార్డర్ వస్తుంది, లెహంగాస్కి బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో లెహంగా కుట్టాలన్నా, లేదు మీరు కొత్తగా మిషన్ నేర్చుకుంటున్నారు, పిల్లలకి ఇంట్లో సరే కొత్తగా ట్రై చేద్దామని ఆలోచన ఉన్నా, సో ఇలా తక్కువ బడ్జెట్లో కాస్ట్లీ లుక్ ఉన్న శారీస్ తీసుకున్నారంటే మీకు యూస్ఫుల్గా ఉంటుందండి, అంతే. మంచి పింక్ కలర్కి బ్లూ కలర్, 799 అండి ప్రైజు.
చాలా బాగున్నాయండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇదిగోండి, బ్లూ కలర్ సూపర్ ఉంది. అసలు బడ్జెట్లో ఏమొస్తుందండి, ఒక సిల్క్ శారీ కొనాలంటే బేలా జార్జెట్ 650 రూపాయలండి కొనుక్కోవాలంటే. అలాంటిది మీకు పైతానీస్ వచ్చేస్తుంది. యాక్చువల్గా ఇవి రావడానికి రీజన్ కూడా కలర్స్ లేకే వచ్చినాయి, కానీ ఇందులో కలర్స్ ఉంటే అసలు ఈ రేటుకి రావండి మనకి. ఏదైనా నిజం నిజంగానే చెప్పుకోవాలండి. ఇందులో కనుక కలర్స్ ఉండుంటే మనకి ప్రోడక్ట్ చేతికి అందేది కాదండి. ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్. రీచ్ అయిన తర్వాత మీరే 10 మందికి సజెస్ట్ చేస్తారు, వాళ్ళ దగ్గర తీసుకోండి క్వాలిటీ బాగుంది అని. ఆ విధంగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ ఉందండి. 799 ప్రైస్ పడుతుంది. సో గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ అండి, బాగుంది. పిల్లలకి చక్కగా యూజ్ చేసేయచ్చండి. రఫ్ అండ్ టఫ్ వాళ్ళు వాడేసినా కూడా బాధ లేదు మనకి. చీర అంటే లెహంగా ఎక్కువ రేటు పెట్టి కొన్నాం కదా చిరిగిపోతుందా లేకపోతే పిల్లలు ఆగం చేస్తారా అని. సో ఇందులో గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది అనమాట. 2 ఉన్నాయండి గ్రీన్స్లోని, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది. సో కాపరు 3 ఉన్నాయండి. గ్రీన్కి గోల్డ్, గ్రీన్కి సిల్వర్, గ్రీన్కి కాపరు. ఇది కాపర్ కూడా కాదు, యాంటిక్ వీవ్, యాంటిక్ వీవ్ అండి. సో కొంచెం గోల్డిష్ కాపర్ వీవ్ ఉంది. సో 3 వేరియేషన్స్ ఉన్నాయి బార్డర్లో. 799 ప్రైస్ అండి. ఇంకో నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చక్కగా మ్యాంగోస్తో బాగా ఇచ్చారు పళ్ళు. ఇది గోల్డ్ వచ్చిందా నేవీ బ్లూలో, ఇది సిల్వర్. సేమ్ కాన్సెప్టే but borders change, gold silver. So ఇది కూడా అంతేనండి. రామా గ్రీన్లోనే మనకి Rama green with Rama blue colour. And పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు. మేకింగ్ చేస్తూనే ఉంటాయండి శారీస్, తయారీలోనే ఉంటుంది. ఇది గ్రే వీవింగ్ అండి, గ్రే వీవింగ్. ఇది గోల్డ్ వీవింగ్, ఇది గ్రే వీవింగ్ అనమాట. మెటాలిక్ మెటల్ కలర్ ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ కలర్ అనమాట. సో ఇవి అవైలబిలిటీలో ఉన్నాయండి. 799 free shipping. In case wanting ఉందో మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.